హాయ్ అండి, welcome to Lucky Home Foods. ఈరోజు మన వీడియోలో నోరు చప్పబడ్డప్పుడు, నోటికి ఏదైనా రుచిగా తినాలి అనుకున్నప్పుడు ఏ సీజన్లో అయినా దొరికే ఈ రెండింటితోటి మనం పచ్చడి చేసుకున్నట్టయితే తిన్నా కొద్దీ తినాలనిపిస్తుందండి. ఇలా నూరుకున్న పచ్చడిని వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తిని చూడండి, అబ్బా అమృతంలాగా ఉంటుందండి. ఒక్కసారి అయితే ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇదే పచ్చడి కావాలంటారండి. ఈ పచ్చడిని ఎలా నూరుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాము. ఈ పచ్చడి కోసం మనం ముందుగా పుచ్చగింజలు తీసుకోవాలండి. మనకి ఏ షాప్లోనైనా అడిగితే ఈ పుచ్చగింజలు ఇస్తారు. వీటిని మనం పచ్చిమిర్చి వేసైనా నూరుకోవచ్చండి, లేదంటే ఎండుమిర్చితోటైనా నూరుకోవచ్చు. మనం ఎలా నూరుకున్నా కూడా చాలా బాగుంటాయండి. పుచ్చగింజలు చూడండి ఇలా ఉంటాయి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక బాండి పెట్టుకొని దాంట్లోకి ఈ పుచ్చ విత్తనాలు వేసుకుందాము. మీరు పచ్చడి ఎంత నూరుకోవాలనుకుంటారో దానికి తగ్గట్టుగానే చూసి తీసుకోండి. నేను ఒక రెండు టేబుల్ స్పూన్ల పుచ్చగింజలు తీసుకున్నాను. ఇవి మంట సిమ్లో పెట్టి లైట్గా వేయించుకోవాలండి. మరి ఎక్కువ వేయించుకున్నా మనకు మాడు వాసన వస్తాయి, అందుకని చూసుకుంటూ లైట్గా వేయించుకోవాలి. మనకు ఆ విత్తనాలు కాస్త ఉబ్బినట్టు ఉంటాయి, అప్పుడు మాత్రమే దించేసుకోవాలి. ఇవన్నీ తీసి పక్కన పెట్టేసి ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక గుప్పెడు ఎండుమిరపకాయలు తీసుకోవాలండి. వాటిని మధ్యలోకి ఇలా తుంపి వేసుకొని వేయించుకున్నట్టయితే మనకి లోపల విత్తనాలు కూడా బాగా వేగుతాయి. పచ్చడి నూరిన తర్వాత పచ్చివాసన లేకుండా రుచిగా ఉంటాయండి పచ్చడి కూడా. ఇలా ఒక నిమిషం వేపిన తర్వాత ఆ విత్తనాలు అనేటివి ఒక ప్లేట్లోకి తీసుకొని మళ్ళీ మిరపకాయలు వేసి కొద్దిగా ఆయిల్ వేసుకొని బాగా వేయించుకోవాలి. మనకు ఆ మిరపకాయలు వేగిన తర్వాత విత్తనాలు వేసి మళ్ళీ వేపుకోవచ్చండి. ఇప్పుడు చూడండి, మనకు లైట్గా ముందు మామూలుగా వేయించాం కాబట్టి కాస్త లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేపుకొని విత్తనాలు వేసుకొని అవి దించి పక్కన పెట్టి అదే బాండీలోకి ఒక రెండు మూడు టమాటాలు ఇలా సన్నగా కట్ చేసి వేసుకొని ఒక అర గ్లాసు టీ గ్లాస్ తోటి ఒక అర గ్లాసు నీళ్ళను వేసుకొని మూత పెట్టి ఒక పది నిమిషాలు బాగా ఉడికించుకోవాలండి. టమాటాలు మెత్తగా మగ్గాలి మనకి, అప్పుడే పచ్చడి నూరుకున్న బాగుంటుంది. ఇప్పుడు చూడండి, మనకి ఇలా బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ కాస్త చల్లారిన తర్వాత రోలును శుభ్రంగా కడుక్కొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న పుచ్చగింజల్ని ఈ రోట్లో వేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకొని ఇవి కచ్చా పచ్చాక బాగా దంచుకోవాలండి. మరి మెత్తగా ఏం అవసరం లేదు, కాకపోతే మనకి పుచ్చగింజలు చల్లారిన తర్వాతే నూరుకోవాలి. వేడి మీద ముద్దలాగా అయిపోతుంది. చల్లారిన తర్వాత అయితే మనకు పొడి పొడిగా చక్కగా వస్తుందండి నూరుకున్నా కూడా. ఇప్పుడు చూడండి, ఇలా నూరుకోవాలి. ఇలా నూరుకున్న తర్వాత ఇప్పుడు ఎండుమిరపకాయలు దీంట్లో వేసుకుందాము. ఈ ఎండుమిరపకాయలు కూడా మనకు కాస్త చల్లారిన తర్వాతే నూరుకోవాలి, అప్పుడే మనం దంచుకున్న తొందరగా మెదుగుతాయండి. వేడి మీద అలాగే దంచినట్టయితే మనకు తొందరగా మెదగవు, మెత్తగా ఉంటాయి. అందుకని కాస్త చల్లారిన తర్వాతే దంచుకోవాలి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని ఈ మిరపకాయలు కూడా కొద్దిగా మెత్తగా దంచుకోవాలండి. మనం పుచ్చగింజలు మిరపకాయలు రెండు కలిపి దంచుకుంటాం కాబట్టి తొందరగానే మెదుగుతాయి.
ఇలా ఒకసారి బాగా కలుపుకొని ఇలా మెత్తగా దంచుకోవాలండి. ఇలా దంచిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి వెల్లుల్లిపాయలు ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలు వేసుకోండి. ఇవి కూడా కొంచెం మెత్తగా దంచుకోవాలి. ఇలా బాగా మెదిగిన తర్వాత దీంట్లోకి చింతకాయ పచ్చడి అండి. ఇది పాత చింతకాయ పచ్చడి. మనం పులుపుకు తగ్గట్టుగా చూసుకొని చింతకాయ పచ్చడి వేసుకోవాలి. చింతకాయ పచ్చడి వేసి నూరుకోవడం ఇష్టం లేకపోతే మామూలుగా చింతపండు అయినా వేసి నూరుకోవచ్చండి. కాకపోతే పుచ్చగింజలకి చింతకాయ పచ్చడి వేసుకొని నూరుకుంటే రుచి బాగుంటుంది. మనకి నూరేటప్పుడే కమ్మని వాసన వస్తుందండి. ఇప్పుడు దీంట్లోకి కొన్ని నీళ్ళను వేసుకొని ఇలా ఒకసారి కలిపిన తర్వాత నూరుకుందాము. నీళ్ళు వేసి వెమ్మటే నూరుకున్నట్టయితే నీళ్ళు పైకి చిందుతాయండి. అందుకని చూసుకొని నూరుకోవాలి. ఇప్పుడు చూడండి, పచ్చడి ఇలా దంచిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న టమాటాలని దీంట్లో వేసుకుందాము. మనకు టమాటాలు కూడా చల్లారిన తర్వాతే వేసుకోవాలండి. మనం ఏ పచ్చడి చేసుకున్నా వేడి మీద దంచకుండా చల్లారిన తర్వాత నూరుకుంటే మనకు ఆ పచ్చడి వారం రోజులైనా పాడవకుండా బాగుంటుందండి. ఇప్పుడు చూడండి, టమాటాలు కూడా చక్కగా మెదిగిపోయాయి కదా. ఇప్పుడు ఆ పచ్చడిలోకి బాండీలో కొన్ని నీళ్ళను వేసుకొని ఆ టమాటా నీళ్ళు అనేది దీంట్లో వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత మెల్లగా రుబ్బుకోవాలండి. ఇలా ఒకసారి రుబ్బుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక ఉల్లిపాయని ఇలా పైన పొట్టు తీసేసి రెండు ముక్కలుగా చేసి దీంట్లో వేసి దంచుకుందాము. మీరు ఇలా దంచుకోకపోయినా కట్ చేసి అయినా వేసుకోవచ్చండి. మనం దంచుకుంటే ఆ టేస్ట్ బాగుంటుంది. ఇలా ఉల్లిపాయ వేసిన తర్వాత కొద్దిగా ఒక్కసారి అలా రుబ్బుకొని మనం పచ్చడి తీసి ఒక బౌల్లోకి వేసుకుందాం. ఎక్కువ రుబ్బాల్సిన అవసరం లేదండి. మనకి పచ్చడి మెత్తగా కూడా ఉండకూడదు. మామూలుగా లైట్గా కచ్చా పచ్చగా ఉంటేనే ఈ పచ్చడి రుచి బాగుంటుంది. పచ్చడి నూరి ఇలా కలుపుతుంటే కమ్మని వాసన వస్తుందండి. ఎప్పుడెప్పుడు తినేయాలా అన్నంత బాగుంది. ఇప్పుడు ఇదంతా ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇప్పుడు మనం తీసి పెట్టిన తర్వాత ఈ పచ్చడికి తాలింపు వేసుకోవాలండి. అప్పుడే మనకు పచ్చడి మరింత రుచిగా ఉంటుంది. ఇప్పుడు పచ్చడి తాలింపు వేసుకోవడానికి అదే ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు ఇలా చిత్తకొట్టి వేసుకొని లాస్ట్లో కొత్తిమీర, కరివేపాకు ఇవి రెండు వేసుకున్న తర్వాత మంట సిమ్లో పెట్టేసేయాలండి. లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి లైట్గా పసుపును వేసుకోండి. చూసుకొని తగినంత వేసుకుంటే మనకి ఆ పచ్చడి కలుపుకునేటప్పుడు కలర్ఫుల్గా ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మనకు ఆ వేడికే బాగా వేగిపోతుంది. ఇది కొంచెం చల్లారిన తర్వాత మనం నూరుకున్న పచ్చడిని దీంట్లో వేసుకోవాలి. పచ్చడి అంతా దీంట్లో వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకుందాము. మనం పచ్చడి కలుపుతుంటేనే కమ్మని వాసన వస్తుందండి. ఇలా కలిపిన తర్వాత వెమ్మటే వేరొక బౌల్లోకి తీసుకోవాలండి. లేదంటే మనకు ఆ వేడికి పచ్చడి అనేది ఉడికిపోతుంది. ఇప్పుడు చూడండి, కమ్మని గుమగుమలాడే పుచ్చగింజల పచ్చడి రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. వాసన మాత్రం అద్దిరిపోతుంది. ఇలా నూరుకున్న పచ్చడిని వేడి వేడి అన్నంలో వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తినండి, భలే ఉంటుంది. పచ్చడి తినని వాళ్ళు కూడా తింటారు. నోటికి రుచిగా ఏదైనా పచ్చడి నూరుకోవాలి అనుకున్నప్పుడు ఒక్కసారి ఇలాగా పుచ్చగింజల చింతకాయ పచ్చడి నూరుకొని తిని చూడండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.